హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక ప్లాస్టిక్ కవర్తో ఫ్లవర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తే చూడండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్కి నాలుగు మూలలు కట్ చేసుకునేసేయాలి. కట్ చేసిన తర్వాత చిన్న ముక్కను తీసుకోవాలి. కవర్లో నుంచి చిన్న ముక్కను తీసుకొని రౌండ్గా చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇదైతే కనుక నేను ఫైవ్ లేయర్స్ కట్ చేసుకున్నాను. ఫస్ట్ ఒక లేయర్ కట్ చేసాను కదండి, దాని తర్వాత ఒక ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. మూడో దానికి ఇంకా కొద్దిగా ఎక్కువ రెండు ఇంచెస్ ఎక్స్ అట్లా కట్ చేసుకోవాలి. ఆ విధంగా నేను ఫైవ్ కట్ చేసుకొని నేనైతే ఫైవ్ ఫ్లవర్స్ అయితే తయారు చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత మీకు వీడియోలు చూపిస్తే చూడండి ఫ్లవర్ ఏ విధంగా వచ్చిందనేసి. ఇది ఫిఫ్త్ కట్ చేస్తున్నాను, తర్వాత చూపిస్తానండి. చూడండి ఇప్పుడు ఫ్లవర్ ఏ విధంగా వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. తర్వాత దీన్ని దారంతో టై చేసుకుంటే సరిపోతుంది. టై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ తీసుకున్నానండి నేను. న్యూస్ పేపర్ తీసుకునేసి దీన్ని ఆఫ్ చేసేసి చూడండి, దీన్ని కాండంలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు దీని ప్లేస్లో కలర్ పేపర్ అయినా తీసుకోవచ్చు, గ్రీన్ కలర్ అట్లా. నేనైతే న్యూస్ పేపర్ వాడుతున్నాను, అది మీ ఇష్టం అండి, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. న్యూస్ పేపర్ తీసుకొని ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. తర్వాత దీనికి నేనైతే ప్లాస్టర్ వేసాను, మీరైతే ఫెవికాల్ కానీ వేసుకోవచ్చు. ప్లాస్టర్ వేసి ఎడ్జెస్ కట్ చేసుకొని ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఫ్లవర్ని అయితే దానికి అటాచ్ చేసేసానండి. దానికి కూడా నేను ప్లాస్టర్ వేసేసుకున్నాను. ప్లాస్టర్ వేసి ఫ్లవర్ బొకే లాగా చేసేసుకున్నాను ఇంట్లోనే పెట్టుకోవడానికి. చూడండి ఈ విధంగా స్ప్రైట్ బాటిల్లో పెట్టేసుకున్నానండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.